నారాయణఖేడ్ మున్సిపాలిటీ దాదాపు 40,000 మంది జనాభా నివసిస్తున్నా ఇప్పటికీ ప్రస్తుతం వారానికి ఒక రోజు కూడా త్రాగునీరు అందడం లేదని బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి చొరవతో బోరంచ మరియు పెద్దారెడ్డిపేట పంప్ హౌజ్ల నుండి రోజుకు సుమారు 15 లక్షల లీటర్ల త్రాగునీరు సరఫరా అయ్యేదని, అలాగే పెద్దారెడ్డిపేట నుండి అదనపు పైప్ లైన్లను వేయించి మున్సిపాలిటీకి తగినంత నీటిని అందించారని బీఆర్ఎస్ పార్టీ గుర్తు చేసుకున్నారు. అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత పెద్దారెడ్డిపేట పంప్ హౌస్ నుండి నీటిని సరఫరాను పూర్తిగా నిలిపివేసిందని, వారానికి ఒక్కరోజు కూడా తాగునీరు అందడం లేదని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దీనికి అసమర్థత పాలకులు, నాయకత్వ లోపమే కారణమని విమర్శిస్తున్నారు. అలాగే గతంలో మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి ఇంటికి ఉచితంగా నల్లా కలెక్షన్లు ఏర్పాటు చేసి తాగునీరు సరఫరా చేసినప్పుడు ఇప్పుడు కొత్త నల్లా కలెక్షన్ల కోసం సుమారు 5,000 రూపాయల ట్యాక్స్ వసూలు చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తక్షణమే ప్రభుత్వం స్పందించి నారాయణఖేడ్ ప్రజలకు తాగునీటి సరఫరాను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి నాయకత్వంలో భారీ పోరాటానికి దిగుతామని మాజీ municipal chairman Najeeb, vice chairman Parashuram, పట్టణ పార్టీ అధ్యక్షుడు నగేష్, మాజీ ఎంపీటీసీ ముజిమల్ సతీష్.
हाँ, वो एक होना जरूरी है।
చూసిన లైటింగ్ చాలా ఇబ్బంది పెడుతుంది.
अगर इसके रखो।
లైటింగ్ ఇబ్బంది పెడుతుంది. కెమెరా సెట్టింగ్ చేయాలి.
మన ఫోన్ క్లారిటీ వస్తలేదు.
తీర్చాలి, తీర్చాలి, నీటి సమస్యను తీర్చాలి, నీటి సమస్యను తీర్చాలి. పాలన లేనట్టే భావిస్తున్నాను. ముఖ్యంగా మా హిందూ సోదరులు మొన్న వినాయక చవితి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ నిమజ్జనం కార్యక్రమం చేపడతాం. కానీ ఇక్కడ పక్కనే కమలాపూర్లో అక్కడ గిట ఎలాంటి సౌకర్యాలు చేయలేరు. ఇది చాలా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అసలు ఏం పని చేస్తుండ్రు ఈ మున్సిపల్ అధికారులు? ఎక్కడ సైడ్ డ్రైన్స్ అక్కడనే చెత్త చెదారంతో నిండిపోయినాయి, కల్వర్ట్లు కులగొట్టేస్తున్నారు. ఇక్కడ ప్రజలకు రహదారులు లేకుండా చాలా తీవ్రమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. నేను ఇప్పుడు గిట చెప్తున్నాను, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు అందరూ పనిచేసి ప్రజల యొక్క దాహార్తిని తీర్చండి. లేకుంటే రాబోయే రోజులలో దీనిపైన తీవ్రమైన చర్యలు చేపడతాం, తీవ్రంగా మేము దీనిపైన ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాము.
పంచగామ కమాన్లోని సమ్ కాడున్నాం. అంటే ఇక్కడికి వెళ్ళి నారాయణఖేడ్కి మొత్తం దాదాపు 14 వార్డు దాకా నారాయణఖేడ్, 15 వార్డు నుంచి 14 వార్డు దాకా నారాయణఖేడ్ ఈడికెళ్ళే నీళ్లు పోతాయి. సో నేను చెప్పేది ఒకటే, గతంలో మన మాజీ ఎమ్మెల్యే వర్యులు భూపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ సంకు ప్రతి ఇంటింటికి దాహతి తీర్చాలని ఒక కంకణం కట్టుకొని ఒక పట్టుదలతో గతంలో మా ఎమ్మెల్యే గారు పనిచేసినారు. ఆ పనికు నారాయణఖేడ్ నీళ్ళు సరిపోకపోతే అధికారులతో మాట్లాడి మా భూపాలరెడ్డి గారు పెద్దారెడ్డిపేటకెళ్ళి నారాయణఖేడ్కు సంప్కి నీళ్ళు ఇవ్వడం జరిగింది. దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల నీళ్లు భూపాలరెడ్డి గారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు దాహతి తీర్చడం జరిగింది. ఎండాకాలంలో నీళ్లు మంజీరాల లేకపోతే నల్లవక్కెళ్ళి రివర్స్ పంపింగ్ చేసి నీళ్ళు దాహార్చి తీయడం ఘనత మన భూపాలరెడ్డి గారికి దక్కుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు ఎంత మంచి వర్షాలు పడుతున్నాయి, వానదేవుడు మంచిగా కరుణిస్తుంది, కానీ నారాయణఖేడ్ పట్టణ ప్రజలకేమో నీళ్ళు రాకొచ్చినాయి, తాగునీళ్ళు. ఎందుకంటే ఆ కారణం ఏమనంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయకుండా ఇక్కడ ఉన్న నాయకులకు పని చేయకుండా ఇక్కడ పని నడుస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసినాం బోరంచకెళ్ళి ఒకటి, పెద్దారెడ్డిపేట, సదాశివపేట, మన మంజీరా నీళ్ళు రెండు దిక్కులకెళ్ళి మన నారాయణఖేడ్కు నీళ్ళు వస్తుండే. ఇప్పుడు ఏం చేసిందంటే ఈ కాంగ్రెస్ నాయకు వచ్చినప్పటి నుంచి పెద్దారెడ్డిపేటకెళ్ళి నీళ్లు రాకొచ్చినాయి, ఖాళీ బోర్.